Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట కట్టుబడి రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ సంబరాలు మెదక్ జిల్లా నర్సాపూర్ కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి రైతు బంధు 1 లక్ష రూపాయలు మాఫీ చేశారని ఆయన అన్నారు. ఆగస్టులో 2 లక్షల వరకు మాఫీ చేపట్టి 6 గ్యారంటీలను సైతం అమలు చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
కూడా మరి రాత్రి వాళ్ళు మన ముఖ్యమంత్రి గారు కానీ, మన మినిస్టర్స్ కానీ, అధికారులు కానీ నిద్రపోకుండా ఒక ఎక్సర్సైజ్ చేసి ఇవాళ ఒకటే నాడు 7,000 కోట్ల రూపాయలు, ఇవాళ 1 లక్ష రూపాయలు ఇవాళ మాఫీ అయ్యేటట్టు మన తెలంగాణ ప్రాంత రైతాంగానికి ఒక భరోసా వచ్చింది. ఇవాళ
అందుకోసానికి ఈరోజు ఏ 6 గ్యారెంటీలు అయితే ఇచ్చారో గ్యారెంటీలు తూచా తప్పకుండా ప్రభుత్వం మన ప్రభుత్వం. అందుకే కొంతమంది రంగాలు ఈరోజు హాగా బాగాపై కాంగ్రెస్ పార్టీ పేదలకు చేస్తుంటే అభివృద్ధి కార్యక్రమాలు జీర్ణించుకోలేక హాగా మాగా. ఈరోజు మహత్తరమైన ప్రజాపాలనలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని తూచా తప్పకుండా నెరవేర్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. దయచేసి అందరూ కూడా
అంటే దాన్ని కూడా వక్రీకరించి వాళ్ళు చిత్రీకరించారు. వాళ్ళందరం ముఖం మీద కొట్టినట్టు ఇవాళ మన ముఖ్యమంత్రి గారు మరి 5 సంవత్సరాలలో కూడా కానీ ఆ ప్రభుత్వంలో ఇవాళ మొదటి సంవత్సరమే 6 నెలల్లోనే ఇవాళ 1,00,000 రూపాయలు కూడా మాఫ్ చేయడం చాలా గర్వకారణంగా ఉంది. రైతులలో ఒక భరోసా కలిగింది. తప్పకుండా.
కాంగ్రెస్ ఇన్ఛార్జ్, మరి అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరి సుజాత గారు, అదేవిధంగా పేర్లు చెప్తే చాలా మంది మండల అధ్యక్షులు, మళ్ళీ కరుణాకర్ రెడ్డి అప్పుడప్పుడు పేరు చెప్పకపోతే కరుణాకర్ రెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, శ్రీనివాస్ గుప్తా గారు, లోకల్ గా మండల్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లేష్ గారు, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు అంజయ్య గౌడ్ గారు. విధంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన ప్రభుత్వంలో ఈరోజు సుదినం, ఈరోజు.